పదవీ విరమణ చేయుచున్న మిత్రులు సన్మాన గ్రహీత శ్రీ రాంపెల్లి రామకృష్ణ సార్ గారు మరియు వారి ధర్మపత్ని గారు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, విచ్చేసిన ఉపాధ్యాయ మిత్రులు, బంధువులు అందరికీ నా నమస్కారాలు. మన అధ్యక్షుల వారు తొందరగా మాట్లాడాలని అన్నారు, తొందరగానే కంప్లీట్ చేస్తారు సార్. ముందుగా శ్రీ రామకృష్ణ సార్ గారికి పదవీ విరమణ పొందుతున్న శుభ సందర్భంలో మన ఉపాధ్యాయ మిత్రుల తరపున, నా తరపున, మన పిటిఏ సభ్యుల అందరి తరపున సార్ గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సార్ గారి పదవీ విరమణ కాదు, మే ముప్పై ఒకటవ తేదీ నాడు సార్ గారి పదవీ విరమణ ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు పాఠశాలలకు సెలవు, ఉపాధ్యాయులు ఎవరు ఉండరు. కాబట్టి ముందుగా ఈరోజు ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సార్ గారి గురించి ఉపాధ్యాయ మిత్రులు చాలా చక్కగా చెప్పారు. రామకృష్ణ సార్ గారు నేను కలిసి మాత్రమే ఏ పాఠశాలలో కూడా పని చేయలేదు, అయినా కూడా సార్ గురించి బాగా తెలుసు. కానీ నివాసం మాత్రము ఒకటే దగ్గర కొన్ని సంవత్సరాలు ఉన్నాం. చౌదరి కాంపౌండ్లో సార్ గారు, మా ఇల్లు కూడా ఒకటే దగ్గర ఉంది. అలాగే ఇప్పుడు ఉపాధ్యాయులు చెప్తున్నారు రిటైర్ అయిన తర్వాత కొంత ఇది బాధాకరమైన విషయం అని ఉంటుంది, ఎట్లయినా బాధ అనేది ఉంటుంది. కానీ నాకు తెలిసినంత మట్టుకు బాధ అనేది ఉండకుండా భావి జీవితం గురించి సంతోషంగా ఉంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా సార్ గారు సమాజ సేవకులు, ఒక ఉపాధ్యాయులే కాకుండా సమాజ సేవకులు, అదేవిధంగా పీటీఏ జనరల్ సెక్రటరీగా కూడా ఇప్పుడు పనిచేస్తూ ఉన్నారు ప్రస్తుతం. రామకృష్ణ సార్ గారు, మీరు మే ముప్పై ఒకటి తర్వాత మా రిటైర్మెంట్ సభ్యుల కోవలకి వస్తున్నారు మీరు, చాలా సంతోషం. భావి జీవితము ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, బంధుమిత్రులతో కాలం గడపాలని నేను ఆశిస్తున్నాను. మరొకసారి మీకు పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజే.